గత 24 సంవత్సరాలుగా జరుపుతున్న పండగ అమ్మవారికి. మరి ఈ అమ్మవారి ఆశీస్సులు ఈ పుర ప్రజల మీద ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. మరి మొన్న పండగ కూడా చాలా ఘనంగా చేయడం జరిగింది, మంచి ఊరేగింపు అన్నిటితో నేను. మరి ఈరోజు సుమారు 3000 మంది వరకు అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. మరి ఇక్కడ నన్ను ఆహ్వానించిన ఈ గుడి పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ అమ్మవారి ఆశీస్సులు గ్రామ ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గత 2021 నుంచి పండగ 5 రోజులు చేసాము. ఈరోజు అన్న సంతర్పణ చేస్తున్నాం 3000 మందికి. ప్రజలందరూ కూడా బాగా సహకరించారు. యూత్ కుర్రోళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ అందరూ సహకరించారు. మేము ఈ అన్న సంతర్పణ బాగా చెయ్యాలని తల్లి ఆశీస్సులతోని ముందుగా ప్రారంభిస్తున్నాము.
ఎల్లమ్మ తల్లి పండుగ మేము చాలా ఘనంగా చేస్తున్నాము. 24 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు పండుగ ఈ సంవత్సరంతో. మరి ఆడవాళ్ళు, కుర్రోళ్ళు, యూత్ అంతా చాలా అందరూ సహకరించి చాలా సంతోషంగా చాలా ఆనందంగా అమ్మవారికి పూజ చేస్తున్నాము. ఇప్పుడు 3000 జనాలకి మన అన్నసంతానం పెడుతున్నాము. ప్రతి ఒక్కరు వచ్చి భోజనం చేయొచ్చు.